ఎవగతి నిన్న అల్లಿದ್ದం అక్కర్మనేగిద్దే ఎవరు ఊగిద్దే చెన్నమేడు ఊగిద్దే 6 గంటకి 1:30 గంట తినాలి ఇద్దర్మనే ఆ ఎల్లిబట్ ఓరి ఓదనత యాణి మురుగొతె బనొరత నామరి

యా రొజకి వస్తానేం ఏన్ కేలి ఏన్ వస్తానని అంటే ఇల్ల యా యా నేనే రేపు వస్తానని నాడే వస్తానని అంటే ఏమర్తా నా నిను ఏ రేపు వస్తానని అంటే హ్మ్ నాడే వస్తానని ఏమర్తా హ్మ్

ಬರಲ್ಲ ಹ್ಮ್ ಬರಲಿಲ್ಲ ಅಂದ್ರೆ ಹ್ಮ್ ನಿನ್ನೆನ ಆಗಿತ್ತು ನಿನ್ನೆನ ಆಗ್ಯದ ಫೋನ್ ಹಚ್ಚೋರ್ ಫೋನ್ ಹಚ್ಲಿಲ್ಲ ಹ್ಮ್ ನಾನ್ ಎಷ್ಟ್ ಸಲ ಹಚ್ಚಿನ